సనత్ నగర్ డివిజన్ పరిధిలో గల శ్రీనివాస్ భవన్ నుండి సెవెన్ టెంపుల్స్ వరకు అరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో మంజూరైన సీసీ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన పనులను శుక్రవారం నాడు మాజీ మంత్రి, సనత్ నగర్ బిఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ప్రారంభించిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ రోడ్డు నిర్మాణానికి సంబంధించిన నిధులను తమ ప్రభుత్వంచే మంజూరు చేయించడంలో సనత్ నగర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ కోటా నీలిమ కృషి ఉందని, ఈ ప్రారంభోత్సవానికి డాక్టర్ కోటా నీలిమను పిలవకపోవడం ఎంతవరకు సమంజసమని వారు తమ నిరసన తెలియజేశారు.
जब रोड का काम हो रहा, हम लोग को इन्फॉर्मेशन नहीं दी अभी तक। हमारे मैडम के अंडर में ये काम सैंक्शन हुआ, फिर भी हमारे मैडम को ये लोग इन्फॉर्म नहीं करे। म्यूनसिपल डिपार्टमेंट वाले, म्यूनसिपल कमिश्नर को मैडम भी फोर्स करे, डिवीजन लोकल बॉडी को भी मैडम फोर्स करे, बाद में भी हमारे को इन्फॉर्म नहीं करके ये लोग बीआरएस वालों से इनाग्रेशन करा दे, तो हमारे मैडम को ये लोग क्या समझ रहे? हम जो भी होंगे मैडम के खातिर, इनके खातिर, सबके खातिर, हम गवर्नमेंट के खातिर भी हमें अपोजिशन वालों से हम लड़ने के लिए तैयार है।
రాజ్, నేను సీనియర్ లీడర్. ఈ హిందూ పబ్లిక్ స్కూల్ దగ్గర నుంచి శ్రీనివాస భవన్ రోడ్ వరకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతి సంవత్సరాలు మేము వంద లెటర్స్ ఇచ్చినాం కాంగ్రెస్ తరఫు నుంచి. లోకల్ కార్పొరేటర్కి కానీ ఎమ్మెల్యేకి కానీ ఎన్నిసార్లు మేము రిప్రజెంటేషన్ చేసినా కానీ ఎవరు దీన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ కోటాలో ఈ రోడ్ శాంక్షన్ అయింది. ఇన్ఛార్జ్ గారు నీ కోటా నీలిమా గారు చాలా కష్టపడ్డారు ఈ రోడ్ గురించి. మున్సిపల్ వాళ్ళు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఎవరైనా అట్లీస్ట్ ఇన్ఛార్జ్కి ఇన్ఫార్మ్ చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే మా గవర్నమెంట్లో ఇన్ఛార్జ్ మినిస్టర్ దగ్గర నుంచి బడ్జెట్ శాంక్షన్ అయింది. ఇది మాకు బాధ ఏముందంటే ఇంత పెద్ద రోడ్ అయ్యేటప్పుడు ఎమ్మెల్యే వచ్చిండు, ప్రోటోకాల్ ప్రకారం ఇనాగ్రేట్ చేసుకుంటు, కానీ ఇన్ఛార్జికి కూడా చెప్పాల్సిన బాధ్యత మున్సిపల్ వాళ్ళది ఉన్నది. చెప్పలేదు, దానికి మేము ఖండిస్తున్నాం.